హాయ్ హాయ్ అండి. నేను ఎక్కడున్నానో తెలుసా? చుట్టూ ఉన్న లొకేషన్ బట్టి ఏదైనా పండగ లేదు జాతరకి వెళ్ళాను అనుకుంటారేమో, కాదండి, అస్సలు కానే కాదు. మా ఏరియాలో ప్రతి శనివారం కూడా సంత జరుగుతుందన్నమాట. ఆ సంతకైతే వచ్చాను. చూసారా కదా, ఏదైనా ఫెస్టివల్కి లేదంటే జాతరకి వెళ్ళామని ఫీల్ ఉంటుందన్నమాట ఈ సంత అయితే. సో ప్రతి ఒక్క వస్తువు కూడా దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వైజాగ్ వాళ్ళకి రెండు ప్లస్ పాయింట్లు, ఒకటి బీచ్, రెండోది ఈ సంత అనమాట. సో ప్రతి ఒక్క ఏరియాకి కూడా సంత అనేది పెడతారు. కాకపోతే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రోజు అనమాట. మాకైతే సాటర్డే, ఇంకా మిగతా ఏరియాలకి సండే, మండే, ట్యూస్డే అలా అనమాట. ఈ సంతలో అయితే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఫ్యాన్సీ దగ్గర నుంచి డ్రెస్సులు, కూరగాయలు, మసాలా సామాన్లు, ఇంటికి కావాల్సినవన్నీ దొరుకుతాయండి. చాలా చాలా బాగుంటాయి. మీ ఏరియాలో కూడా ఇలా santhalu ఏమైనా జరుగుతాయా? జరిగితే కామెంట్ ఇవ్వండి. నాకైతే మట్టుకు సంత అనేది చాలా చాలా ఇష్టం. ఎవ్రీ సాటర్డే మిస్ అవ్వకుండా వెళ్తానమాట. డబ్బులున్నా లేకపోయినా సరే, ఏమి కొన్నా కొనకపోయినా సరే సంతకైతే కన్ఫామ్గా వెళ్తాం. నేను నా ఫ్రెండ్స్, అలానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడాను. ఎందుకు అంటే మంచి ఫీల్ ఉంటుందన్నమాట. ఉంగరాలు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. రేటు కూడా తక్కువే. ఇవైతే రాణులు అలా పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకునేవి. అలానే పూజ సామాగ్రి కూడా దొరుకుతుంది. ఎంతో దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. మేమైతే ప్రతి ఒక్క వస్తువు కూడా మంచిగా దొరుకుతుంది. ఇంక ఇక్కడ ఈ మసాలాలు ఉన్నాయి చూసారు, ఏ ప్యాకెట్ అయినా పది రూపాయలే. చాలా బాగుంటాయి కదా, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది, క్వాంటిటీ కూడా ఎక్కువే ఉంటుందండి. ఇంకా ఈ తాత ఈ తాతనైతే అస్సలు మర్చిపోలేను. నేనైతే సంతకు వెళ్తే ఏదైనా కొనాలి అంటే ముసలి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ దగ్గరే చూసుకుంటాను. ఈ తాతదైతే ప్రతి వారం కామెడీ నైటీలు కొనడానికి వెళ్తాము. ఇవ్వను ఇవ్వను అంటారు, వెళ్ళిపోతుంటే పిలిచి మరీ ఇస్తారనమాట. ఎంజాయ్ చేస్తాం తాతయ్య గారితోనైతే, మంచి కామెడీ అనమాట. ఈ వస్తువులు చూసారా, ఏదైనా ఐదు రూపాయలే. ఈ రోజుల్లో ఐదు రూపాయలకి టీయే రావట్లేదు. అలాంటిది ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క వస్తువు కూడా ఏదైనా ఐదు రూపాయలే. బాగుంది కదా. బాయ్.